కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పీసీసీ పదవి ఎవరికి ఇవ్వాలనేటువంటి చర్చనైతే కొనసాగింది. ఇప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జ్గా తెలంగాణ రాష్ట్రంలో దీపాదాస్ను నియమించడం జరిగింది. దీపాదాస్కు అప్పచెప్పారు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్గా. ఇక మొత్తానికి కొత్త ఇన్ఛార్జ్ నేతృత్వంలో కొత్త కమిటీలు అయితే ఏర్పాటు చేయబోతుండ్రు. ఇక త్వరలో కాంగ్రెస్ కమిటీ మండల కమిటీలు కూడా ఏర్పాటు చేయబోతుర్రు. ఇక లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతున్నది. ఈ ఎలక్షన్లో వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలిచేందుకు కసరత్తు చేస్తున్నది. టార్గెట్ 15 పేరుతో సమాయుత్తమవుతున్నటువంటి పార్టీ ఇక మండల స్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేయడం పైన దృష్టి సారించింది. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో 20కి పైగా నియోజకవర్గాల్లో ఆ పార్టీకి మూడో స్థానమే దక్కింది. ఇక ఈ నేపథ్యంలోనే ఈసారి అలాంటి తప్పులు జరగకుండా మండల గ్రామ స్థాయిలోనే ప్రాబ్లమ్స్కు చెక్ పెట్టాలని భావిస్తున్నది. అందులో భాగంగా గతంలో ప్రారంభించి ఇక మధ్యలో వదిలేసినటువంటి మండల కమిటీల నియామకాలను మళ్ళీ ప్రారంభించే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తున్నది. మండల కమిటీలను నియమిస్తే ఎన్నికల్లో నేతలు కొత్త ఉత్సాహంతో పనిచేస్తారని పార్టీ పెద్దలు భావిస్తున్నట్టు కూడా సమాచారం. ఈ నెల 3న గాంధీ భవన్లో పిసిసి విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించనున్నారు. ఇక రాష్ట్రానికి కొత్త ఇన్ఛార్జ్గా వస్తున్నటువంటి దీపాదాస్ మున్షి నేతృత్వంలో తొలిసారిగా జరుగుతున్నటువంటి సమావేశం ఇది. ఈ సమావేశంలోనే మండల కమిటీలతో పాటు ఎమ్మెల్సీ, కార్పొరేషన్ పదవులపైన చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తున్నది. గతంలో నియమించినటువంటి కమిటీలపై నిరసనలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక అసెంబ్లీ ఎన్నికలకు గాను పార్టీని మండల స్థాయిలో బలపరిచేందుకు కాంగ్రెస్ పార్టీ మండల కమిటీలను నియమించింది. దాదాపు ఓ 100 కమిటీల వరకు నియమించింది. అయితే అది కాస్త పెద్ద రచ్చకు దారితీసింది. ఇక పలువురు నేతలు ఆ కమిటీలపై నిరసనను తెలిపారు. గాంధీ భవన్లో ఆందోళనను నిర్వహించారు. దీంతో చేసేది లేక మండల కమిటీల నియామకాలను నిలిపివేసింది. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల వేళ విస్తృత ప్రచారం చేయాలంటే మండల కమిటీలను నియమించాలన్నటువంటి డిమాండ్లు పార్టీలో వ్యక్తమవుతున్నాయి. ఇక వాస్తవానికి